అందరికీ హాయ్ అండి, నేను మీ Indira. Welcome to Kavyasri kitchen. ఈరోజు మనము స్వీట్ ప్రిపేర్ చేసుకుందాము. carrot halwa చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ carrot halwa పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టపడే carrot halwa ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా నేను హాఫ్ కేజీ క్యారెట్లు తీసుకున్నానండి. ఇలా చిక్కు తీసుకొని తురిమి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా సన్నగా తురుముకోవాలి. ఇవి పెద్ద క్యారెట్స్ కాబట్టి హాఫ్ కేజీకి మూడే వచ్చాయండి. ఇలా తురిమిన తర్వాత పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా halwa అంటే నెయ్యి అనేది ఎక్కువే పడుతుంది. పావు కప్పు నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కరిగిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇలా క్యారెట్ వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి క్యారెట్, లేకపోతే మనకి అడుగంటుకుపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 5-6 నిమిషాలు కుక్ చేసుకుందాము క్యారెట్. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మనకి కొంచెం ఆ స్టీము నెయ్యితోనే క్యారెట్ అనేది కుక్ అవుతుంది. ఇలా మూత పెట్టేసుకొని మరో 5-6 నిమిషాల తర్వాత చూద్దాము. మన క్యారెట్ అనేది చూసారు కదా, కొంచెం మెత్తబడి దగ్గరకు వచ్చినట్టుంది. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పాలు వేసుకుందాము. ఇవి ఒక గిద్ద వరకు ఉంటాయండి. ఇలా పాలు వేసుకొని క్యారెట్ అనేది చక్కగా మెత్తగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇలా పాలు వేసుకోవటం వల్ల halwa అనేది చాలా కమ్మగా వస్తుంది. పాలు అనేది బాగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. క్యారెట్ మనం తురిమి పెట్టేసుకుంటే కరెక్ట్గా 10 నిమిషాల్లో అయిపోతుంది halwa. చూసారు కదా, పాలతో చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకుందాము. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేటట్టయితే మరో 2 స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కెర మొత్తం వేసేసుకొని ఇలా కలుపుకుంటే చక్కెర అనేది కూడా కరిగిపోయిద్ది. చూసారు కదా, చక్కెర కూడా కరిగి దగ్గరికి పడింది. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసుకొని ఫైనల్గా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా కమ్మగా ఉండే carrot halwa రెడీ అయిపోయింది. ఎప్పుడైనా పిల్లలకి స్వీట్ ఈజీగా చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే.